Hi friends, welcome to VJR channel. AP DSC-2024. మన పరిసరాలలో ఉన్న మార్కెట్లు రకాలు. భారతదేశంలో పురాతన కాలము నుండి వర్తకము కీలక పాత్ర పోషిస్తుంది. మధ్యయుగాలలో సుగంధ ద్రవ్యాలు, చేనేత వస్త్రాలు, హస్తకళలు, రాగి, ఇత్తడి పాత్రలు భారతీయ మార్కెట్లలో లభించే బంగారు, వెండి ఆభరణాలు భూమార్గము మరియు సముద్ర మార్గాల ద్వారా పర్షియా మరియు జపాన్లు, ఐరోపా దేశాలకు, చైనా, జపాన్, ఇటలీ దేశాలకు ఎగుమతి చేయబడ్డాయి. పోర్చుగీస్ యాత్రికుడు డొమింగో పేస్. పోర్చుగీస్ యాత్రికుడు డొమింగో పేస్ పనిచేసే విధానం ఆధారముగా మార్కెట్లను స్థూలముగా రెండు రకాలు. 1 భౌతిక మార్కెట్లు, 2 ఈ మార్కెట్లు. భౌతిక మార్కెట్లు. భౌతిక మార్కెట్ అనేది కొనుగోలుదారులు, అమ్మకముదారులు కలిపి భౌతికముగా వారికి అవసరమైన వస్తువులను కొనుగోలు చేసే ప్రాంతము. భౌతిక మార్కెట్ అనేది కొనుగోలుదారు, అమ్మకముదారులు కలిసి భౌతికముగా వారికి అవసరమైన వస్తువులను కొనుగోలు చేసే ప్రాంతం. ఉదాహరణ shopping malls, departmental stores, retail stores మొదలగు వాటిని చెప్పవచ్చు. భౌగోళిక ఉనికి ఆధారముగా భౌతిక మార్కెట్లను ఈ విధముగా వర్గీకరించవచ్చు. స్థానిక మార్కెట్లు. కొనుగోలుదారులు, అమ్మకముదారులు స్థానికముగా వస్తువులు ఉత్పత్తి అయ్యే ఒక నిర్ణీత ప్రాంతానికి పరిమితమైతే వానిని స్థానిక మార్కెట్లు అంటారు. ఉదాహరణ కూరగాయలు, పండ్లు మొదలైనవి. ప్రాంతీయ మార్కెట్లు స్థానిక మార్కెట్ల కంటే ఎక్కువ విస్తృతిని కలిగి ఉండి ఆయా ప్రాంతాల్లో రాష్ట్రాల సముదాయములో మాత్రమే లభించే వస్తువులను కలిగి ఉండే మార్కెట్లు. జాతీయ మార్కెట్లు. జాతీయ మార్కెట్లు అన్నది దేశంలోని అన్ని ప్రాంతాలలో వస్తువులు మరియు సేవల కోసం వర్తకం జరిగే మార్కెట్టు. ఉదాహరణ తీర ప్రాంత రాష్ట్రాలలో లభించే చేపలను దేశవ్యాప్తముగా అమ్మడము. అంతర్జాతీయ మార్కెట్లు వివిధ దేశాల మధ్య జరిగే వస్తువులు మరియు సేవల వ్యాపారాన్ని అంతర్జాతీయ మార్కెట్ అంటారు. ఉదాహరణ గల్ఫ్ దేశాల నుండి ప్రపంచంలోని అన్ని ఇతర దేశాలకు ముడి చమురు ఎగుమతి చేయడం.
స్వభావం ఆధారంగా భౌతిక మార్కెట్లను క్రింది విధముగా వర్గీకరించవచ్చు. పొరుగు మార్కెట్లు. మన ఇంటి ప్రక్కన లేదా వీధి చివరలలో చాలా దుకాణాలు ఉంటాయి. వీటిని పొరుగు దుకాణాలు అంటారు. ఈ దుకాణాలు కొన్ని శాశ్వత భవనాలలో, కొన్ని అద్దె భవనాలలో, షెడ్లు, బండ్ల మీద ఉంటాయి. ఉదాహరణ బియ్యము, పప్పులు, చక్కెర, సుగంధ ద్రవ్యాలు, పుస్తకాలు, కాగితాలు, ఔషధాలు కొనుగోలు చేస్తాయి. వారాంతపు మార్కెట్టు సంత. వారాంతపు మార్కెట్లు ప్రతి వారం ఒక నిర్దిష్ట రోజున ఈ మార్కెట్లు ఉదయం నుండి సాయంత్రం వరకు ఉంటాయి. వారాంతపు మార్కెట్లు సాధారణముగా మార్కెట్ ధరల కంటే తక్కువ ధరలకు వస్తువు విక్రయించగలము. Shopping malls. ఇంతవరకు మనము వారాంతపు పొరుగు మార్కెట్లను చూసాము. పట్టణ ప్రాంతాలలో మాల్స్గా పిలువబడే వివిధ అంతస్తుల్లోని దుకాణాల్లో బ్రాండెడ్ మరియు నాన్ బ్రాండెడ్ వస్తువులు పొందవచ్చు. ఈ మాల్స్ రెస్టారెంట్లు, మల్టీప్లెక్స్లు, బ్యాంకులు, సేవా కేంద్రాలను కలిగి ఉంటాయి. షాపింగ్ కాంప్లెక్స్. పట్టణ నగరాలలో వివిధ ప్రాంతాలలో ఈ దుకాణాలలో కిరాణా వస్తువులు, గృహోపకరణాలు, పనిముట్లు, యంత్రాలు, విద్యుత్, ఎలక్ట్రానిక్ వస్తువులు మొదలైనవన్నీ ఒకే చోట దొరుకుతాయి. ఈ మార్కెట్లు ఆన్లైన్ మార్కెట్లు. ఇంతవరకు మనము నేరుగా వస్తువుల అమ్మకాలు, కొనుగోలు జరిగే భౌతిక మార్కెట్లు గురించి తెలుసు. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏది ఏమైనా నేడు మనము చాలా తీరిక లేకుండా గడుపుతున్నాము. కొన్ని సందర్భాల్లో మనం మార్కెట్కి వెళ్ళలేము. అలాంటి సందర్భాలలో మన వద్ద ఉన్న చరవాణి ద్వారా లేదా అంతర్జాలంలో తో అనుసంధానమైన కంప్యూటర్ ద్వారా ఆదేశాలు ఇచ్చి మనకు నచ్చిన అనేక రకాలైన వస్తువులను ఇంటి నుండి బయటకు వెళ్లకుండానే కొనుగోలు చేయవచ్చు. ఈ రకమైన మార్కెట్ను ఈ కామర్స్ లేదా ఆన్లైన్ మార్కెట్ అంటారు. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా గిరిజా లాక్స్ ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని కోరుచున్నాను. Thank you everyone.